శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ని. అందరూ ఎలా ఉన్నారు? ఏప్రిల్ 9వ తారీఖు మనకు కొత్త సంవత్సరం అనేది కూడా మనకు రాబోతుంది. అది క్రోధినామ సంవత్సరం. మనకు కొత్త సంవత్సరం కానుకగా భగవంతుడు మనకి ఇస్తున్నాడు. శోభకృతు నామ సంవత్సరం నుండి క్రోధినామ సంవత్సరంలోకి మనం ఎంటర్ కాబోతున్నాం. ఈ కొత్త సంవత్సరం ఉగాది నుండి కొత్త సంవత్సరం నుండి కొన్ని రాసులలో జరిగేటువంటి కొన్ని అద్భుతమైనటువంటి మార్పులు ఏంటంటే వారి యొక్క గ్రహస్థితి మారబోతుంది. భగవంతుడు రాసినటువంటి వారి నుదుటి రాత చేంజ్ కాబోతుంది. వారి జీవితం ఒక అద్భుతమైనటువంటి మలుపు తిరిగి వారు అదృష్టవంతులు కాబోతున్నారు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కొంతమందిని నేను నా దగ్గర కొన్ని లక్షలలో వచ్చారు జాతకాలు చూపించుకోవడానికి. వాళ్ళు నాతో చెప్తుంటారు, ఏమని చెప్తుంటారంటే, అయ్యా మరి నేను బాగా సంపాదించాను, నా జీవితం మలుపు తిరిగినటువంటి సంవత్సరం నాకు గుర్తున్నది, ఆ సంవత్సరం మంచి కలిసి వచ్చింది, బాగా సంపాదించాను, ఉన్నతంగా ఎదిగాను, కానీ మళ్ళీ వ్యవధి ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత వాళ్ళు చెప్తారు, మళ్ళీ ఆ టైం చెప్తారు, ఆ సంవత్సరం చెప్తారు, అప్పటి నుండి మా మొత్తం పడిపోయినాయండి, నేను సంపాదించిందంతా మళ్ళీ పోగొట్టుకున్నాను అంటారు. అంటే ఒక దిక్కు సంపాదించడం ఏంది, మళ్ళీ దాన్ని నిలుపుకోకుండా పోగొట్టుకోవడం ఏంటి? అంటే మనకు ఆ సంవత్సరానికి మనకు ఒక దగ్గర సంబంధం అనేది కూడా ఉంటుంది. దీనిలో ముఖ్యంగా నవనాయకుల ఫలితాలను చూసుకోవాలి మనం. ఆ నవనాయకుల ఫలితాలను కనుక మనం గమనించినట్టయితే ఏ రాశులకు ఎలాంటి అదృష్టం కలుగుతుందో మనం ఈజీగా చెప్పగలుగుతాం. ఇప్పుడు ఈ 2024వ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కేవలం 2 గ్రహాల ఆధిపత్యం ఎక్కువగా ఉన్నది. అది కుజుడి యొక్క ప్రభావం కలిగినటువంటి రాసుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనీశ్వరునికి సంబంధించినటువంటి రాసుల యొక్క ప్రభావం కూడా ఎక్కువగా ఉండే అవకాశాలు 100కి 100% ఉంటుంది. అయితే ఇక్కడ మనం గమనించండి, మంత్రిగా, సైన్యాధ్యక్షుడిగా, ఆర్గాధిపతిగా, మేఘాధిపతిగా శనీశ్వరుడు ఉన్నాడు. కుజుడు రాజుగా, సస్యాధిపతిగా, నీరసాధిపతిగా కుజుడు ఉన్నాడు. అంటే ఇవి 4, ఇవి 3, 7. ఒక రెండు తప్పించి మొత్తం 7 నవనాయకుల ఫలితాలలో 7 ఈ రాజు శని మరియు కుజుడుగానే ఉన్నారు. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయం. దీన్ని అనుకూలంగా మనం క్యాలిక్యులేషన్ చేస్తే కనుక కొన్ని రాసులలో వారి యొక్క తలరాతలు చేంజ్ కాబోతున్నారు. అంటే వారు ఇప్పటిదాకా ఉన్నటువంటి యోగం మళ్ళీ నెక్స్ట్ మంచి అదృష్టవంతులు కాబోతున్నారు. వారికి ఏంటంటే ఫస్ట్ మొదటి రాశి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం చూస్తే ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కర్కాటక రాశి వారికి నేను పదే పదే చెప్తున్నానండి, ఇప్పుడు మీకు అష్టమ శని నడుస్తుంది.
ఈ అష్టమ శని, మనం అష్టమ శని మొదలైనప్పుడు మనం చేసేటువంటి ప్రతి కార్యక్రమం ఫెయిల్ అవుతూ ఉంటుంది. అది చదువే కానీ, ఉద్యోగమే కానీ, వివాహమే కానీ, ఆరోగ్యమే కానీ, విదేశీ ప్రయాణాలే కానీ, అష్టమ శని పట్టినప్పుడు మనం ఏం చేయలేము. కానీ అష్టమ శని నుండి మనం బయటపడాలంటే దానికి ఒక మార్గం ఉంటుంది కంపల్సరీ. కర్కాటక రాశి, స్పెషల్గా కర్కాటక రాశి వారికి అదే శని హోమం. అదే శని హోమం అండి. అంటే మనకు మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాం. నేను చెప్పింది కరెక్టే కదా? మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం మీరు జరిపించుకోవాలి. శని కుంభరాశిలోకి వచ్చి అంటే 30 సంవత్సరాలు ట్రావెల్ చేస్తూ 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 శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చాడు. శనీశ్వరుడు కుంభరాశిలోకి వచ్చినప్పుడు మనం ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా మనం చేయాల్సింది, మనకు మంచి మేలు జరగాలని మనం మనసులో కోరుకొని కర్కాటక రాశి వారు ప్రత్యేకంగా ఈ శని హోమం జరిపించుకోవాలి. ఆ శని హోమం జరిపించుకుంటే మీకు సకల కార్యసిద్ధి జరుగుతుంది. అంటే ఉద్యోగంలో ప్రమోషన్స్ కలుగుతాయి, వ్యాపారంలో మంచి వ్యాపారాలు చేయగలుగుతారు, విదేశీ ప్రయాణాలు చాకచక్యంగా మంచిగా చక్కగా విదేశీ ప్రయాణాలు చేయగలుగుతారు, అక్కడ ఉద్యోగం చేస్తారు, అన్ని విధాలుగా బాగుపడతారు. ఇక మీకు తిరుగు అనేదే ఉండదండి. అసలు ఎట్టి పరిస్థితుల్లో తిరుగు లేకుండా మీ జీవితం చక్కగా కాపాడుతుంది. అయితే నేను ముఖ్యంగానండి, ఒకతను సేమ్ ఇదే కర్కాటక రాశి వారు అష్టమ శని ఉంది అతనికి. మొన్న రీసెంట్గా ఒక విషయం జరిగింది. అతను నాకు ఫోన్ చేసి చెప్పారు. నేను ఏం చెప్పాడంటే, గురుగారు నేను ఒక ఇండియా నుండి ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు. వచ్చినప్పుడు అమెరికాకు వచ్చినప్పుడు వీసా అనేది వాళ్ళు ఫస్ట్ ఏంటంటే ఒక 6 నెలల నుండి బయటికి వెళ్ళిపోయి మళ్ళీ రావాలి. మళ్ళీ వచ్చినప్పుడు కొన్ని సంవత్సరాల అవకాశం, ఎందుకంటే వాళ్ళు ఏజ్ అంటే ఒక 60 years above ఉన్నటువంటి వారికి వాళ్ళకి వీసా తొందరగా వస్తుంది. అయితే అతను ఏం చేశాడంటే ఇండియాకు వస్తే అతను ఏం చేశాడంటే, అయ్యో మనకు తెలిసిన వాడే కదా అని చెప్పేసి అతనికి అకామిడేషన్ ఇచ్చాడు. అతను బయటికి వెళ్ళలేదు. ఇంకా బయటికి వెళ్ళకుండా ఇక్కడనే అకామిడేషన్ ఇచ్చి ఏదో ఒక పనిలో పెట్టించాడు. పనిలో పెట్టించినప్పుడు ఏంటంటే అతను ఇండియాకు ఇంకా తిరిగి వెళ్దాం అనుకున్నాడు. సంపాదించుకున్నాడు, బాగానే సంపాదించుకున్నాడు. అంటే ఒక 50 లక్షల రూపాయలు సంపాదించుకున్నాడు. ఇంకా చాలు, ఇంక 50 లక్షలు చాలు అని చెప్పేసి వెళ్ళిపోదామని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇది ప్లేన్ ఎక్కడానికి వెళ్ళినప్పుడు దానిలో కూర్చున్నప్పుడు అక్కడ నుండి పోలీసు అధికారులు వచ్చి అతను తీసుకెళ్లారు. తీసుకెళ్ళి తను ఇంట్రాగేషన్ చేశారు. ఏంది మరి నువ్వు ఇక్కడికి వచ్చావు కదా, నువ్వు ఎక్కడున్నావు, అసలు ఏం చేసావు, మరి నువ్వు వెళ్ళకపోవడానికి ఎవరైనా అకామిడేషన్ ఇచ్చారా ఏంటి అని చెప్తే అతను ఏం చేశాడంటే అతని పేరు అతని అన్ని కూడా అతనికి చెప్పేశాడు.
అతని పేరు, అతని ఊరు అన్నీ, అంటే అక్కడికి నేను ఇతని దగ్గర ఉన్నా అని చెప్తే అక్కడ వాళ్ళ చట్టం ఏంటంటే ఇతనికి ఆశ్రయం కల్పించినటువంటి వారికి దెబ్బ పడిపోతుంది. అక్కడ అసలు ఇతను ఏం చెప్పాను అంటే ఎన్నో గుడికాన్నో ఎన్నో బస్ స్టేషన్లోనో ఎక్కడో ఉన్నానండి అలా చెప్తే బాగుండు. అదే అతని పేరు చెప్పేవారికి ఏంటంటే అతని మీద ఎఫెక్ట్ పడి అతను ఇండియన్ కాబట్టి అతనికి వీసా పాస్పోర్ట్ అనేది కూడా అతను రద్దు చేసి మళ్ళీ అతను కూడా ఇండియాకు పంపించేస్తారు. స్ట్రిక్ట్గా ఉంటాయండి రూల్స్. అలా అతను నా దగ్గరికి, అయ్యా నా పరిస్థితి ఇది, అసలు నేను మంచి చేయబోతే నాకు చెడే ఎదురైపోయింది, అసలు నేను నా జీవితం కూడా అంతే అంటే, అతను ఫస్ట్ ఏంటంటే కర్కాటక రాశి వాడు, అతనికి అష్టమ శని మొదలైంది. అష్టమ శని మొదలైతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. మంచి మనం చేసినా కూడా చెడు ఏర్పడుతుంది. శనీశ్వరుడు మనల్ని ఇబ్బంది పెడతాడు ఖచ్చితంగా. నువ్వు ఆశ్రయం ఇచ్చావు కదా, నేను దొరకబట్టించాడు. అందుకే శనీశ్వరుణ్ణి మనం ఏం చేయాలంటే ప్రసన్నం చేసుకోవాలి. ముఖ్యంగా శనిని అనుగ్రహం కోరాలి ఫస్ట్. ఎంత శత్రువు అయినా కూడా మనం మిత్రుడుగా చేసుకోవచ్చండి. మనం అతన్ని చాకచక్యంగా అతను మనం కాకబట్టాలి. అందుకే కర్కాటక రాశి వారికి ముఖ్యంగా ఈ యొక్క మే 4వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఆ శని హోమం తప్పకుండా చేయించుకోండి. మీకు ఉన్నటువంటి కష్టాలు కన్నీళ్ళ నుండి మీరు బయటపడిపోతారు. అది మాత్రం 100% నిజం. ఎస్. అయితే ఈ కర్కాటక రాశి వారికి మనకు ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉందండి. అదేవిధంగా meena rashi వారికి కూడా వారి యొక్క నుదుటి రాతలు తలరాతలు మార్పు చెందబోతున్నాయి. ఎందుకంటే ఆదాయం 11 meena rashi వారికి, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4గా ఉందండి. మీనరాశి రాశ్యాధిపతి గురువు. ఇప్పుడు మీనరాశి వారికి ఏంటంటే మనకు ఏలినాటి శని ప్రభావం నడుస్తుంది meena rashi వారికి కూడా. ఎందుకంటే తనకు 12వ స్థానమైనటువంటి కుంభరాశి అనేటువంటి దాంట్లో శనీశ్వరుడు వ్యయంలో ఉన్నాడు ఇప్పుడు ప్రజెంట్. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేస్తాడంటే జన్మంలోకి వస్తాడు, అంటే మీనరాశిలోకి వస్తాడు. అంటే ఇక్కడ కుంభరాశిలో ఉన్నాడు కాబట్టి కుంభరాశి వెనక ఉన్నటువంటి మకర రాశి వారికి, కుంభరాశి వారికి అండ్ meena rashi వారికి ఏలినాటి శని అనేది కూడా వరకు నడుస్తుంది. కాబట్టి ఏంటంటే ఇక్కడ కొన్ని జాగ్రత్తలు పాటించాలి మీనరాశి వారు. ఇప్పుడు కనుక మీరు శని హోమం జరిపించుకోలేదనుకోండి, meena rashi వారు కూడా రాబోయే 30 సంవత్సరాలు మీకు శనీశ్వరుడు చాలా వరకు ఇబ్బందులు గురి చేస్తాడు. ఆర్థికంగా వెనకబడేస్తాడు, వ్యాపారంలో నష్టాలను కొని తెచ్చిపెడతాడు, శత్రువులను పెంచుతాడు, మానసిక ఆందోళన కల్పిస్తాడు, చికాకులు, చిక్కులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు ఉంటాయి. కాబట్టి శనీశ్వరుడు ఇప్పుడు ద్వారాలు తెరుచుకున్నాడు, అంటే గేట్లు ఓపెన్ చేసి వినతులు స్వీకరిస్తున్నాడు. ఎవరికైతే ఏ ఏ సమస్యలు ఉన్నాయో నాకు చెప్పుకొని నేను తీరుస్తాను అంటున్నాడు. ఈ ద్వారాలు ఎప్పటి వరకు తెరిచి ఉంచుతాడు? కుంభరాశిలో ఉన్నప్పుడు శనీశ్వరుడు ద్వారాలు తెరిచే పెట్టి ఉంచుతాడు. కుంభరాశిలో కానీ మీనరాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, 30 సంవత్సరాల దాకా మళ్ళీ గేట్లు క్లోజ్ అయిపోతాయి, దిగ్బంధనం చేసి పెట్టేస్తాడు. ఇంకా మీరు దాంట్లో దాంట్లో కొట్టుకొచ్చేవాడిని కానీ అతని అనుగ్రహం అయితే కురిపించాడు. అందుకే ఫస్ట్ మనం ఈ టైంను వినియోగించుకోవాలి. చాలామంది కొట్టిపడేస్తున్నారు, ఏమో చూద్దాంలే, ఏమో చూద్దాం. ఎందుకండి మనం ఎన్నో ఖర్చులు పెడుతుంటాం, ఎన్నో లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు ఖర్చులు అవుతుంది. మనకు ఏదైనా హోటల్కి వెళ్ళి ఒక లగ్జరీ హోటల్కి వెళ్తేనే ఒక 10-20 వేలు ఖర్చు వస్తుంది ఉదాహరణకి.
మన పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ బట్టలు తీసుకున్నా ఒక 5-10 వేలు ఖర్చు వస్తుంది. ఒక్కసారి శనీశ్వరుని హోమం జరిపిస్తే 30 ఏళ్ళు కాపాడుతుందని మీకు విషయం తెలుసా? కాపాడుతుంది, తప్పకుండా శనీశ్వరుడు కాపాడతాడు. అందుకే కొందరికి ఆర్థిక స్థితిగతులు చక్కగా లేని వాటి వారు కూడా తక్కువ అమౌంట్, తక్కువ ఫీజులు కూడా పెడుతున్నాను. దాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇచ్చే స్తోమత లేని వాళ్ళు కూడా తక్కువ ఫీజులోనే, వాళ్ళకు అనుకూలమైనటువంటి ఇచ్చే ఫీజులోనే నేను చేస్తున్నాను. డబ్బులు ఉన్నటువంటి వారు చేయించుకోవచ్చండి. డబ్బులు లేని వాళ్ళు వాళ్ళకు ఎంతో కొంత వాళ్ళ ఆసరాగా ఉంటుందని కొంత ఫీజు అమౌంట్, కుటుంబానికి మొత్తం చిన్న అమౌంటే పెడుతున్నాను, చేయించుకోండి. 30 సంవత్సరాలు ఆ తర్వాత మీకు మంచి జరిగిన తర్వాత మీరు ఎంత మాకు డొనేట్ చేస్తారో చేసుకోండి. ఫస్ట్ మీరు బాగుపడాలి. మీరు మంచి పొజిషన్లో ఉంటే నాకు సంతోషం. మీరు బాగుపడిన తర్వాత మీరే సహాయం చేస్తారు, సహకారాలు కూడా ఎవరికి పడితే వారికి అందిస్తారు. మీ ద్వారా ఇంకో 10 మంది నా దగ్గర రాగలుగుతారు, వాళ్ళు కూడా బాగుపడగలుగుతారు. ఇక్కడ నా దగ్గరికి రావడం ఏంటంటే నాకేదో లాభం తెచ్చి పెడతారని కాదు, వాళ్ళు బాగుపడి ఇంకా 10 మందిని బాగు చేస్తారని నా ఉద్దేశం. నేను నా ఆత్మసాక్షిగా నేను మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కన్యారాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2గా ఉంది. ఈ కన్యారాశి వారికి కూడా అదృష్టం ఎప్పుడు కూడా నీడలా వెంటాడుతూనే ఉంటుందండి. ఇకపోతే వృషభ రాశి వారికి ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉందండి. కర్కాటక, మీన, కన్య, వృషభ ఈ యొక్క 4 రాశులలో పుట్టినటువంటి వారు వారి యొక్క తలరాతలు చేంజ్ కాబోతున్నాయి. వారి అదృష్ట యోగం అనేది వాళ్ళకు దక్కబోతుంది. ఒక్కసారి మీరు వీలైతే ఈ క్రోధినామ సంవత్సరంలో మీ పేరుని 270 డిగ్రీల నుండి 360 డిగ్రీల కోణంలో కనుక మీ పేరును సరి చేసుకొని ఆ పేరును రోజు నోట్బుక్ మీద రాయండి. Aadhaar card, PAN card, passport, certificate ఎక్కడ చేంజ్ చేసే అవసరం లేదండి. కేవలం నోట్బుక్లో కోర్సు లాగా రాయడం ద్వారా మీకు తప్పకుండా మంచి మేలు జరుగుతుందని కూడా నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.